ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, నేను వేసే ఈ ప్రశ్న మొరటుగా తోచవచ్చును, క్షమించండి. స్వామి, మీరు వేరువేరు మానసిక స్థితులలో ఉన్నట్లుగా కనపడతారు, ఎందుకని? సాయి, వరద నీటి వరద నీటిపై ప్రయాణించే పడవ నీటిని పడవలోకి రానియనప్పుడు ఆ పడవలోని వ్యక్తి ఎంత ప్రశాంతత అనుభవించునో అట్లే ఎట్టి విచారములు కానీ విషయములు కానీ నా బ్రహ్మానంద స్థితిని చెదరగొట్టలేవు. కానీ సామాన్య మానవులు నా వలె ప్రవర్తించరు. వారు నీటిని పడవలోనికి అనుమతించెదరు, అంటే అన్ని విచారములకు విషయములకు స్థానము కల్పించెదరు. దీని వలన ఆనందోత్సాహములకు తావుండదు, మానసిక ప్రశాంతతకు భంగము కలుగును. నా బ్రహ్మానంద స్థితిని ఆ బ్రహ్మానంద స్థితి ప్రపంచముతో సంబంధము లేకనే ఎల్లప్పుడూ ఒకే విధముగా ఉండును. ప్రతి నెల నేను కొన్ని వందల వేల రూపాయల ఖర్చును తట్టుకోవలసి ఉన్నది. నా భుజస్కంధములపై పాఠశాల కార్యములు, ఆశ్రమ విషయములు, నాకు భౌతికముగా సన్నిహితముగా ఉన్న వారి విషయములు, భక్తులకు ప్రసాదించే ప్రత్యేక సంభాషణ అవకాశములు, ఆరోపణలు, ఉత్తర ప్రత్యుత్తరములు, ఇతర సమస్యలు ఉన్నాయి. ఇది అంతా భౌతిక దేహ స్థాయిలోనిది. అదే సమయంలో మానసిక స్థాయిలో నా కొరకు పరితపించే యతులు, యోగులు, ఋషులు, సాధకులు ఎక్కడ ఉన్నా వారికి సూచనలు ఇస్తూ సంరక్షించుతూ ప్రతి క్షణము వారితో హృదయ సంబంధము పెట్టుకునేదను. కానీ ఇవేవి నన్ను చలింపజేయలేవు. ఒక్కొక్క పర్యాయము నేను కోపముగా, అసహనముగా, ఎవరితోనూ కలవకుండా దూరముగా ఉన్నట్లు కనపడినా నేను నిరంతరము బ్రహ్మానంద స్థితిలోనే ఉంటాను. కోపము కొట్టి శబ్దము మాత్రమే, అది కొన్ని పరిస్థితులను చక్కదిద్దుడికై అవసరము. అట్లా ఎవరితోనూ కలవకుండా ఉండటము, దూరముగా ఉండటము నేను ఆ సమయ సందర్భములకు తగినట్లుగా వేసే వేషములే. వాస్తవమునకు నా ప్రేమ బ్రహ్మానంద స్థితి వలె నిరంతరమైనది, మార్పు లేనిది. సాయిరామ్.